పూర్ణగ్రహణం అంటే అన్ని దేశాల్లోనూ కూడా కనిపిస్తుంది. అంటే చాలా పెద్ద గ్రహణం అన్నమాట. అంచేత ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు సాధారణంగా ఎన్నింటికి పడుతుందో దానికి సుమారు 9 గంటల 3 జాములు అని అంటారు. జామ్ అంటే 3 గంటలు, 3 జాములు అంటే 9 గంటలు. ఆ 9 గంటలు ముందర నుంచి మనం ఏం తినకుండా ఉంటే మంచిది. తినడం కానీ త్రాగడం కానీ ఇలా చేయకుండా ఉంటే మంచిది అనేది నియమం. అంటే గ్రహణ దోషం ఉంటుంది ప్రకృతిలో. అంచేత వస్తువులన్నీ కూడా దూషితములవుతాయి. అంచేత వాటిని మనం ఆ సమయంలో మనం కన్జ్యూమ్ చేయకూడదు అని అంటారు. మరి ఊరగాయలు గట్రా ఉంటాయి కదండి, అవన్నీ ఏం చేయాలండి అంటే దాంట్లో దర్భలు వేసుకుంటారు. అలాంటి వాటిల్లో వేసుకుంటే అవి తైల పక్వాలైతే, అంటే నూనె నెయ్యి అలాంటి వాటితోటి తయారైన పదార్థాలు కనుక అయినట్టయితే వాటిని దర్భలు వేసుకుని పెట్టుకుంటే అవి దోషం లేదు అని అంటారు. తినకూడదు, కానీ కనీసం తర్వాత వాటిని వాడుకోవచ్చు. తినడం అనేది అది కూడా వర్జితమే, అది తగదు, కానీ వాడుకోవడానికి తప్పు లేదు అని అంటారు.